శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే ఏకవింశాధ్యాయారంభః. యోద్ధుం ప్రత్యాగతం వీక్ష్య రాజనో రక్తలోచనాః శస్త్రైరస్త్రైః శరైశ్చాంగరచ్యుతైస్తీక్ష్ణైశ్చ ముద్గరైః ముసందుభిర్భిండివాలైః ఖడ్గైర్భల్లాతకైరపి పటసైర్ముసలైః శూలైశ్చక్రైస్తోమరయుష్టుభిः కుంభైః కుటారైర్లగుడైః క్షేపణైరాయుధాదిభిः యుయుధుస్తే మనేన్యోన్యం రణజ్ఞ బహవో నృపాః. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్తాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుప కట్లలాటి కర్రలతోనూ హస్తాయుధములు కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తామరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డలతోనూ కర్రలతోనూ ఆయుధములు విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. తురంగా తురగైస్తద్వత్ సాధిన సాధిభిస్తదా కరిణ కరిభిస్తద్వద్రథస్థాశ్చ రథాధిపైః శూరాశూరైः సాయుధైశ్చ ద్వంద్వయుద్ధం వితేనిరే భటా సంభరయన్ క్రూర రమన్యోన్యోంచ పరాక్రమైః. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులను, ఏనుగు రౌతులతో ఏనుగునెక్కువారును, రధికులతో రధికులను, కాల్బంటులతో కాల్బంటులను, శూరులతో శూరులను ఆయుధములతో యుద్ధము చేయుచు భటులు అన్యోన్యము క్రూరవాక్యములను పలుకుచుండిరి. మునేకాంభోజరాజశ్చ స్యందనస్థోరు విక్రమః బద్ధ్వా పరికరం గాఢం ధృత్వా స్వకవచం దృఢం కోలాహలధ్వనిం కుర్వన్ ధృతబాణశరాశనః బాణాన్ విముంచన్నివదన్ రథేనైవాశుగామినా రాజ్ఞః పురంజయస్యాస అభిసమ్ముఖమాగతః ముమోచ బాణత్రిశతం కాంభోజస్స పురంజయం. ఓ అగస్త్యముగేంద్ర, అంతలో కాంభోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి గట్టి కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వనిని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములు వేసెను. గత్వాతే ఛత్రదండంచ సమభింధ్వజం రథం తతస్తు కోపకాంభోజ శరైర్వివ్యాధతం పునః పంచభిస్తీక్షధారాభిరంగప్రత్యంతవేదిభిః తత్ర చాప వినిర్ముక్త వీరసేన భుజోజితః పురంజయస్యందనస్య వాజినోంగలయం యయుః. ఆ బాణములు పోయి పురంజయుని యొక్క ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తరువాత కాంబోజుడు తిరిగి కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను.
పురంజయశ్చు కోపాశు మహేంద్ర ఇవ భూపతిః ఆస్ఫాలితభుజః కోపాత్ కృత్వాజ్యాని సధన్మృష బ్రహ్మంచ దశకం తీక్ష్ణం చాపే సంయోజ్య సజ్యజ ముమోచ వీరసేనస్య కాంభోజాధిపతే హృది. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె విక్రమించి భుజాస్ఫారణము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో పది బాణములను ప్రయోగించి కాంభోజుని హృదయమందు కొట్టెను. తత్ర బాహుర్బలాద్మాతాః బాణాః పన్నగ సన్నిభాః కాంభోజరాజ ప్రత్యగ్యం భిత్వా తద్ధృతిశోణితం పపుః పశ్చాత్ సుయోధేషు నైనిమర్గమనోత్సకాః. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పములు వలె పోయి కాంభోజరాజ హృదయమునందు ఏగించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇచ్ఛించలేదు. నక్షస్సు కిలీతాన్ లక్ష్యాత్ బలాదుత్పాట్య పాణిన తానేవ చాపే సంయోజ్య బాణాంతం ప్రత్యువాచ. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనుస్సు యందు కూర్చి పురంజయునితో ఇట్లనియే: త్వయోత్సృష్టం బాణపూగం తవ దాస్యే నృపాదజ సంగృహాణుషుగానాసు సపారక్య ప్రియావయం. క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకు ఇచ్చెదను. నేను పరుల సొమ్ము అందు ఆసక్తి గలవాడను కాదు. ఇత్యుక్త్వా విసర్జాద కాంబోజాధ పురంజయం ప్రత్యాగత్య శరాస్తస్య సూతకం చక్రం ధనుర్గణం చిచ్చి ధనుర్దశో మధ్యం రథస్థమధి సంగరే. ఇట్లు పలికి కాంబోజుడు ఆ బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును నారిని ధనస్సును త్రుంచినవి. గృహీత్వన్యధనుర్భూపో గాఢం దృఢగుణం మునే శరాసనే శరాన్యోజ్య కంకపత్రైరలంకృతాన్ ఆకర్ణాంతం సమాకృష్య కాంభోజంతు మహారుష రాజన్ శూరోపి సంగ్రామే ధీరో భవరణం కురు బాణానందశకం యస్మాదస్మదీయత్వం యార్పితం నవేత్తి కుంజనో లోకే అర్పణ్యస్యార్పణే విధిం అర్పయిష్యామి తే బాణ వింశంతి అర్పణాత్పురా. పురంజయుడు మరి యొక్క ధనస్సును గ్రహించి నారికట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొని ధనస్సుకు చేర్చి నారిని చెవు వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనియే: రాజా, శూరుడు వౌడవు గాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత ఇవ్వబడిన బాణములనే తిరిగి నాకు ఇచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలుసునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇత్యుక్త్వా విససర్జాసౌ కాంభోజస పురంజజః చాపచ్యుతా శరాస్తస్య వల్లక్ష్యోల్లంఘినో మునే కాంభోజ కవచం కాజం భిత్వా దూరం వినిర్యయుః. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి.
ఆయోధనం ఘోరమాసీత్తుమూలం రోమహర్షణం బాణైశ్చాపగుడోర్ముక్తైర్భటైర్ ఉద్వేగకారభిః నికృత్తభుజబాహ్వంగ్రీ కంధరా పేతురద్భుతాః. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి, బాహువులు ఊడిపడి, పాదములు మొండెములై, మెడలు విరిగి భూమి యందు పడిరి. హస్తినో గతహస్తాశ్చ వాజినో గతపుచ్చకాః పేతుర్గతాస్తత్ర భిన్న గాత్రాశ్చైవ రణాజిరే రథాశ్చ బాహవో భగ్నా సచక్రా సహ వాజిభిః శరైరశ నిసంకాశైరన్యోన్యధనుశ్చ్యుతైః. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములుడినవి, గుర్రములు తోకలు తెగినవి, కాల్బంటలు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కేచిన్నిషిక్తా బహవో శూరా కృత్తోరుకంధరాః ధృతచాపో ధృతగుణో భటః పటుతరుణే శరనిర్భిన్న సర్వాంగః ప్రాహాన్యం భటం యుధి. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నార బిగించి అన్యభటునితో ఇట్లనియే: నివృత్తస్వన్నివృత్తస్వ తిష్ట తిష్ట మమాగ్రతః మామా పృష్ఠపదం త్వం హి కురుశూరోసి భోధృతం. మళ్ళు మళ్ళు నా ముందరు యుండు యుండుము, నీ వీపును నాకు చూపకుము, నీవు శూరుడువు కదా, ఇట్లు చేయవచ్చునా? ఆకర్ణ్యయోధగితం నిష్ఠురం ప్రభటుః పటుః ధృతచాపో ధృతగుణః కృతనారీ ఘనస్వనః ముంచన్ సింహధ్వనిం రోషాక్షరసంధాన కౌతుకః ముమోచ భటమాలక్ష్య తదా ప్రతిభటో మునే. ఇట్టి నిష్ఠుర మాటను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహునేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించును. ఆదానే శరసంధానే చావర్త నివర్తనే ఖస్తానాం శంసజో జాతః పాణిలాఘజపా చాపలం. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తూరీనము నుంచి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేరైరి. బహునేర్పుతో బాణములను వేయుచున్నారు. నిరంతరంచ బాణానాం వృష్టిరాశి ద్రణాంగనే ఏవమన్యోన్యయోధానాం శూరాణాం చైవ సర్వశః స్వర్ణం వంకాన్ శరాన్ తీక్షాన్ సాణోళ్ళీఢాన్ భటో భటం నామాక్షరాంకితాన్ ముంచన్ ఆలక్ష్యాన్యోన్యసంజస అర్ధచంద్రనిభైర్బాణైర్నానాచైరప్యయో ముఖైః ఖడ్గైశ్చ పట్టసైః కుంతైర్వివ్యుధస్తే పరస్పరం. ఆ యుద్ధమందు సూది దూరడానికి కూడా సందు లేకుండా బాణవర్షము కురియుచున్నది. ఇట్లా అన్యోన్యము సూర్యులను భటులను బంగారపు కట్లతో కూడినవయు స్వయముగా వాడి అయినవయు సాన పెట్టబడినవయు స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారసములతోనూ ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకునిరి. నిహతా సాధిభిః కేచిత్ సాధినో జగరక్షకై గజరక్షకైః పాదకారధికైరుగ్రైరధికాః పాదచారభిః నికృతోర్భుజాదండ చిన్న భిన్నాంగమస్తకాః.
గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగు బంట్లు చంపిరి. రధికులు కాల్బంటులను చంపిరి. కాల్బంట్లు రధికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సుములు అంగములు తెగి హతులైరి. అరుణాంబుజలస్రావ తత్ర భూద్రిదినా నది మేఘచన్నాంతరిక్షస్థ దేవనార్యో బృహత్కుచాః మామకోయం మామకోయం ఇతి జల్పంతి వై మునే శూరా శూరేణ నిహితా దివ్యాంబర వపుర్ధరాః దేవానీత విమానేన ప్రపద్యంతే సురాలయం. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితులై అప్సరస స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడున వీడు నావాడు వీడు నావాడని పలుకుచుండగా శూరహతులై శూరులు యుద్ధమందు మృతి నొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గముకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములను పొందిరి. సూర్యమండల భేత్తారో రణేచాభిముఖే హతాః స్తూయమానాప్సరోభిశ్చ సిద్ధగంధర్వ సేవితాః సురనారీ సమేతాశ్చ ప్రయాస్యంతి సురాలయం. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకుని దేవస్త్రీలతో కూడుకుని గంధర్వాప్సరసుల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు కదా. భూభుజైర్బహుభిః శూరైః తద్భటై రణకోవిదైః కాంభోజ ప్రముఖైః సర్వైః రణరంగాభినా అభిః బభూవ మతబలం యుద్ధం దుష్కరం రోమహర్షణం. కాంబోజుడు మొదలైన రణకోవిదులైన శూరులతోనూ ఇతర రాజులతోనూ సుభటులతోనూ చాలా భయంకరమైన యుద్ధము జరిగినది. పరాజితః పరంతంత్ర సానుగైః స్వపురంజయః ప్రవివేశ పురంతోరణం దినాంతేస్తం గతేరవు. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణము ప్రవేశించెను. రణభూమిం పరిత్యజ్య ప్రాపుః ప్రాంతే నృపాలకాః శిబిర ప్రవరం చక్రుః పటమంటపరంజితం. రాజులను యుద్ధభూమిని వడలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి అందుండిరి. భూత ప్రేత పిశాచైశ్చ బేతాళై జబుకాదిభిః కంకైః కఠోరవదనైః రణభూమిర్విరాజితైః. యుద్ధభూమి భూతప్రేత పిశాచ భేతాళములతోనూ నక్కలతోనూ కంక గృధ్రాదులతోనూ ప్రకాశించుచుండును. త్రయోదశ అక్షౌహిణీభిర్యుక్తః కాంభోజవల్లభః క్రూరం యద్రణరంగాగ్రే హతమక్షో అహణీత్రయం. కాంబోజరాజుకు పదమూడు అక్షౌహిణీల సేనయున్నది. మూడు అక్షౌహిణీల సేన హతమైనది. అచింతయదసౌ రాజా రణభంగం పురంజయః స్వస్య రాష్ట్రం సమాక్రాంత అమిత్ర నరపాలకైః. పురంజయుడు తాను యుద్ధమందు ఓడుటకు తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకు చింతించుచుండెను. ఏవం చింతయతస్తస్య ప్రమ్లాన్నాస్యస్య భూపతేః పురోహిత సుశీలాఖ్యః సర్వవిద్యా విశారదః పురంజయమువాచేదం చింతాధికృతలోచనం. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయే చింతతో ఏమి ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడను పురోహితుడు ఇట్లు పలికెను.
జేతుం యదిచ్చసే రాజన్ అమిత్ర నివహావ్రతం వీరసేనస్య సేనాంచ సేవాయాం లాలసోభవ. ఓ రాజా, శత్రు బృందముతో సహా వీరసేన మహారాజును జయించకోరి కోరితేని విష్ణుమూర్తిని సేవ చెయ్యము. ఇదానీం కార్తికే మాసి పౌర్ణమి పుణ్యసాధిని ఊర్జే పూర్ణకళానాద దినే చాగ్న్యక్షయ సంయుతే హితం బ్రవీమే నృపతే తస్మాదవ్యధికం తవ తత్కాలసంభవైః పుష్పైః కేశవం కార్తికేర్చయ దీపప్రజ్వలనం విష్ణోర్దీపదానం నరేశ్వర నర్తనం కురు కృష్ణేతి గోవిందేత్యాలయో హరేః. ఇప్పుడు కార్తీక పూర్ణిమ అయినది. నిండు పూర్ణిమ, కృత్తికా నక్షత్రము కాబట్టి ఇది అలభ్యయోగము. ఈ కాలమందున్న పుష్పములతో హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరిముందర గోవింద నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యమును చేయుము. తవోపజాయతే నూను సత్యం శంకర భాషితం రాజన్నేవం కృతే పుణ్యే కార్తికే కేశవప్రియే స్వభక్తరక్షణార్థాయ సర్వాపద్భ్యో జనార్దనః సుదర్శనం సహస్రాంశం సంప్రేషయతి సాదరం. ఊర్జే ఊర్జిత పుణ్యానాం ఊర్జితం కోనువర్ణయేతు భూపాపజయమాసీత్తే అధర్మాచరణాత్తవ అనువర్తస్వతద్ధర్మం బ్రాహ్మణ్యస్యోసి చ సర్వదా విష్ణుభక్తో భవన్ నృప కార్తీకోక్తం వ్రతంచర. కార్తీకవ్రతశీలానాం ఆయురారోగ్య సంపదః పుత్రలాభః కోశవృద్ధిః సర్వత్ర విజయో నిశం సత్యం భవతి రాజేంద్ర తత్కుష్వావిలంబితం. అట్లు చేసి తినవేని నీ కుమారుడు జనించును. ఇది నిజము, శంకరుడిట్లు చెప్పి ఉన్నాడు. కార్తీక వ్రతమాచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించు కొరకు తన వేయి అరులుగర చక్రమును పంపును. కార్తీక మాసముందు చేసిన పుణ్యమహిమను చెప్పుటకు ఎవ్వరి తనమును నీకు అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మపరుడు గమ్ము. అట్లయినా కొనియాడతగిన వాడ అగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరింపుము, హరిభక్తుడువు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయములు కలుగును. నా మాట నమ్ముము, త్వరగా జరుపుము అని చెప్పెను. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ఏకవింశోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.